జవాబు చెప్పు.
సీఎం గారు మా ప్రశ్నకు జవాబు చెప్పు. మంత్రి గారు మా ప్రశ్నకు జవాబు చెప్పు.
మీరిచ్చిన హామీలే చెయ్యమని చెబుతున్నాం.
మీరిచ్చిన హామీలే చెయ్యమని చెబుతున్నాం.
పాతవైన డిఏల ఎరియర్స్ దిక్కు లేదు.
పాతవైన ఏరియర్స్ డిఏల దిక్కు లేదు.
కరోనంట డిఏలు ఇంకొన్ని ఎగ్గొట్టి,
కరోనంటుడయ్యేను ఇంకొన్ని ఎగ్గొట్టి,
జీతాల ఎక్కువంటి కోతలెన్నో కోసేసి,
జీతాలు ఎక్కువంటి కోతలన్నీ కోసేసి,
పిఆర్సీ అర్థాన్ని రివర్సుగా మార్చేసి,
పిఆర్సీ అర్థాన్ని రివర్స్ గా మార్చేసి,
అది కాదని ఇది కాదని ఇప్పుడెన్నో చెప్పుతుండ్రు.
అది కాదని ఇది కాదని ఇప్పుడెన్నో చెబుతుండ్రు.
మూడు నెలలాగినాక చెప్పడానికేముండదు.
మూడు నెలలు ఆగినాక చెప్పడానికి ఏముండదు.
పాయసాన జీడిపప్పు తినే వాళ్ళకు,
పాయసాల జీడిపప్పు తినే వాళ్ళకు,
అరే పాయసాన జీడిపప్పు తినే వాళ్ళకు,
పాయసాన జీడిపప్పు తినే వాళ్ళకు,
మా గంజిలోన ఉప్పు చూసి ఒలుకుడెందుకు? సీఎం గారు మా ప్రశ్నకు జవాబు చెప్పు.
చెప్పు మా ప్రశ్నకు జవాబు
మంత్రి గారు జవాబు చెప్పు. ప్రకారమే జీతాలు పెంచలేదు.
ఈ పాలసీ ప్రకారమే జీతాలు పెంచలేదు.
అరవై రెండు పెంచమని ఎవడండి అడిగాడు?
అరవై రెండు పెంచమని ఎవడండి అడిగాడు?
పెన్షనర్ల బాధలను ఇంకొంత పెంచేసి,
పెన్షనర్ల బాధలను ఇంకాస్త పెంచేసి,
తల మాటలెన్నో చెప్పినావు,
తాటాకు చప్పల్ల మాటలెన్నో చెప్పినావు.
మాట తప్పనన్నావు, మడత పెట్టేసేనావు.
మాట తప్పనన్నావు, మడత పెట్టేసినావు.
నీళ్లు లేని నుయ్యి వందుకు బిందెలెందుకు?
నీళ్ళు లేని మీరు బిందెలెందుకు?
యూజ్ లేని గవర్నమెంట్ మాకు ఎందుకు? సీఎం గారు మా ప్రశ్నకు జవాబు చెప్పు. సీఎం గారు మా ప్రశ్నకు జవాబు చెప్పు.